హాయ్ అండి, ఈరోజు హోటల్ స్టైల్ పల్లీ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఒక 5 పచ్చిమిరపకాయలు, ఒక 5 ఎండుమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలి. వన్స్ అవి ఫ్రై అయ్యాక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు పల్లీలను తీసుకుని అవి కూడా బాగా వేయించుకోవాలి. పల్లీలు వేగాక స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ మిక్సీ జార్లో 4 వెల్లుల్లి రేకలు, అలాగే కొంచెం చింతపండు, కొంచెం జీలకర్ర, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్. ముందుగానే పల్లీలు చల్లారబెట్టుకున్నాం కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ కొంచెం మెత్తగా అయ్యాక కొన్ని వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే హోటల్లో చేసే పల్లీ చట్నీ రెడీ.